సింహాన్ని భయపెట్టిన కప్ప. ఒక అడవిలో ఒక కప్ప ఉండేది. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు అది చూడడానికి ఆకారంలో చిన్నగా ఉన్నా దాని మాటలు మాత్రం కోటలు దాటేవి. తనకు ఎదురు పడాలే గాని ప్రతి దాని దగ్గర గొప్పలు పోయేది. ఎంత పెద్ద జంతువు అయినా సరే తన ముందు బలాదూరు అనుకునేది. తన మీద తనకు అంత నమ్మకాన్ని కలిగి ఉండేది ఆ కప్ప. ఇదిలా ఉంటే ఒకనాడు ఆ కప్ప వెళుతున్న దారిలో ఏనుగు ఎదురుగా వచ్చింది. నా దారికి అడ్డు తప్పుకో అని అరిచింది కప్ప.
తొక్కితే పచ్చడవుతావు, నీవే తప్పుకో
అంది ఏనుగు చికాకుగా. రెండింటి మధ్య మాటా మాట పెరిగింది. ఏనుగు కోపంతో కప్ప మీద కాలు మోపడానికి సిద్ధపడేలోగా కప్ప గబుక్కున ఎగిరి ఏనుగుపై కూర్చుని ఇలా అంది. నన్ను పచ్చడి చేయడం కాదు, నీవే నా కాళ్ల కింద నలిగిపోతున్నావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించి కిందికి దూకి ముందుకు సాగిపోయింది. అదే సమయంలో సింహం ఒకటి గుహలో నుంచి బయటకు వచ్చి ఇలా అనుకుంది.
సరిగ్గా ఆహారం తిని వారం రోజులైంది. ఈ రోజైనా తినడానికి ఏమైనా దొరుకుతుందో లేదో.
మెల్లగా అది దగ్గరలో ఉన్న ఏటి దగ్గరికి నడుచుకుంటూ పోయింది. ఏటి దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగి అక్కడున్న మెత్తటి గడ్డి మీద కూర్చుంది. వెంటనే, ఏయ్ లెగు, లెమ్మంటే చెముడా లెగు కింది నుండి అరుపులు వినిపించడంతో సింహం పక్కకి జరిగింది. ఏమై ఉంటుందా అని చూస్తే అక్కడ ఆ మాటకారి కప్ప ఉంది. ఇక ఆ కప్ప పక్కకి దూకి కోపంతో, ఒరేయ్ దున్నపోతులా ఉన్నావు, నీకసలు బుద్ధుందా? కూర్చునే ముందు చూసుకోవాలని తెలియదా? కొంచెంలో నా వెన్నుపూస విరిగేదే అని అరిచింది. ఆ మాటలు విన్న మృగరాజుకి కోపం వచ్చింది.
అడవి రాజుతో ఇలానా మాట్లాడేది? నీకు గౌరవం అంటే ఏమిటో తెలియదు. నన్ను ఎదిరించి నువ్వు తప్పు చేశావు, నిన్ను తినేస్తాను
అంటూ గాండ్రించింది. కప్ప గర్వంగా తలపైకెత్తి, నువ్వు నన్ను తినలేవు. నీవు జంతువులకు రాజైతే నేను కప్పలకు రాజును. నీకంటే గొప్ప తెలివైన వాడిని అంటూ బెకబెకలాడింది.
నిరూపించి చూద్దాం
అంది సింహం. అయితే దూకడంలో, తినడంలో, కుస్తీలో పోటీ పెట్టుకుందాం అంది కప్ప.
సరే
అంది సింహం. ఇక మొదటగా దూకే పందెం మొదలైంది. సింహం తన బలాన్నంతా ఉపయోగించి ఏటి అవతలికి దూకింది. కానీ ఆశ్చర్యం, కప్ప సింహం కంటే ఒక మీటరు ఎక్కువ దూరం దూకగలిగింది. అయితే అది సింహం తోకను పట్టుకుని దూకిన విషయం మాత్రం సింహానికి తెలీదు.
ఈ కప్ప నాకంటే ఎక్కువ దూరం ఎలా దూకగలిగింది
అని అయోమయంతో పాటు ఆశ్చర్యానికి లోనైంది సింహం. ఇక కప్ప విజయగర్వంతో రెండవ పందెంగా, నేను ఈరోజు ఉదయాన్నే రెండు మేకలను తిన్నాను, మరి నువ్వేం తిన్నావు అని ఆవులించి సింహాన్ని అడిగింది. ఆ మాటలు విన్న సింహానికి భయంతో నోట మాట రాలేదు.
తను ఈ ఒక్కరోజే రెండు మేకలను తిన్నానంటోంది. నేను ఎంగులు పడి వారం అవుతుంది. ఈ కప్ప సామాన్యమైనది కాదు
అనుకుంది. సింహం భయాన్ని గమనించిన కప్ప మూడవ పోటీగా, సమయం లేదు మిత్రమా, కుస్తీకి రా, నువ్వో నేనో తేల్చుకుందాం అంటూ సింహం ముందు శివాలెత్తింది. కప్ప చేష్టలతో సింహానికి కళ్ళు బైర్లు కమ్మాయి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఏటి అవతలికి దూకి ఆగకుండా అడవిలోనికి పరిగెత్తింది. కప్ప గర్వంగా తన తెలివితేటలకు నవ్వుకుంది.